జొన్న జావని ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. షుగర్ పేషెంట్స్ కానీ ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మార్నింగ్ టైంలో అయినా ఇది చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ టైంలో అయినా బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ నైట్కి ఇంకా లంచ్ డిన్నర్ తినకుండా కానీ ఇవి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న కప్పుతో మనం జొన్న రవ్వ తీసుకుని కుక్కర్లో వేసుకున్నాను. దీనిలో కొద్దిగా వాటర్ వేసి మంచిగా కడిగి 2 సార్లు ఒక కప్పు జొన్న రవ్వ తీసుకున్నా కదా, ఒక కప్పు వాటర్ వేసుకుని దీనికి మూత పెట్టి ఒక 2 విజిల్స్ రానివ్వాలి, 2-3 విజిల్స్ రానివ్వాలి. డైరెక్ట్గా వేస్తే జొన్న రవ్వ బాగా ఉడకదు జావ చేసుకోవడానికి. కుక్కర్లో వేసి ఉడికిస్తే మనం తినడానికి బాగుంటుంది, ఇంకా డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా 3 విజిల్స్కి ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిసేపు ఉడికించుకుందాము. మనం ఎక్కువ వాటర్ వేసామనుకోండి కుక్కర్ పొంగిపోయి స్టవ్ అంతా పాడైపోతుంది, ఇంకా అదంతా బయటకు వచ్చేస్తుంది. అందువల్ల సరిపడే వాటర్ వేసుకుని అది ఉడికిపోతుంది కాబట్టి తర్వాత మనకి కావలసినంత నీళ్లు పోసుకుని కొద్దిసేపు ఉడికించుకోవచ్చు. అంటే ఉడకాల్సిన అవసరం లేదు, కానీ ఆ వాటర్ వేడవడం కోసం అనేసి కొద్దిసేపు ఇలా మనకెంత కావాలో జావా తిక్కుగా కావాలా పలచగా కావాలా అనేది చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకుని ఒక్క మరుగు రానిచ్చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకుని కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి, లేదా నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తక్కువ వేసుకోవాలన్నమాట ఆయిల్. దీనిలో జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఉంటే మనం తాగేది కదా, అంత ఇది అనిపించదు. అందువల్ల ఆయిల్ తక్కువ వేసుకుని దీనిలో క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. మనం స్టీల్ గిన్నె పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ మాడిపోయే ప్రమాదం ఉంది. మామూలుగా వేరే పాత్రలో పెట్టుకుని చేసుకుంటే మంచిది. దీనిలో స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇవన్నీ మన ఇష్టం, ఎంతెంత కావాలనేది. నేను ఒక మనిషికి సరిపడా చేస్తున్నాను. దీనిలో కొద్దిగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించుకోవాలి.
ఇవి స్టీల్ కాబట్టి అడుగంటినట్టు ఉండి, అది కాకుండా ఆయిల్ చాలా తక్కువ వేసాను కాబట్టి అడుగంటినట్టు ఉంటుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుని వేరే పాత్రలో వేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది, అలా మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అవి వేగిన తర్వాత దానిలో కొత్తిమీర, కరివేపాకు వేసుకుని దీనిలో మనం ముందుగా ఉడికించుకున్నాం కదా కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చిన జొన్న జావ వేసేసుకోవాలి. దీనిలో జీలకర్ర పొడి, మిరియాల పొడి కొద్ది కొద్దిగా, మనం డైరెక్ట్గా తాగుతున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు, ఘాటు ఎక్కువ అవుతుంది. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి మిరియాల పొడి ఎక్కువ వేయొద్దు, పెప్పర్ పౌడర్. అలాగే జీలకర్ర పొడి కూడా డైజెషన్కి చాలా మంచిది కదా జీలకర్ర, అది కూడా వేసుకుని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు మరిగితే సరిపోతుంది. దీనిపై నుండి కొత్తిమీర వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంతకుముందే కొత్తిమీర, కరివేపాకు వేసాను. కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా చిన్న కప్పుతో వేసాను నేను జొన్న రవ్వ. ఇది ఒక మనిషికి మంచిగా సరిపోతుంది అనమాట. ఈవినింగ్ మనకి ఏమి తినాలనిపించినప్పుడు, వాతావరణం కూడా చల్లగా ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకుని తాగితే హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి జొన్న జావా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.